శ్రీ మహావిష్ణువు భక్తి కథ. ఒక రోజు మహావిష్ణువు పరమ శివుడిని 1000 తామర పువ్వులతో పూజించాలని ఒక వ్రతం చేపట్టారు. ఈ వ్రతాన్ని 21 రోజుల పాటు నిరంతరం అనుసరించాలని ఆయన సంకల్పించారు. ఆయన ప్రతిరోజూ ఈ వ్రతాన్ని ఆచరిస్తూ వచ్చారు. 20 రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా సాగిపోయాయి. సాక్షాత్తు విష్ణువు అయినా కూడా శివుడు చివరి రోజున ఒక పరీక్ష పెట్టకుండా సాక్ష్యం ఇవ్వరు కదా. 21వ రోజున పూజ ముగియబోతోందని విష్ణువు సంతోషంగా ఉన్నారు. ఆయన ప్రతిరోజూ చెరువు నుండి 1100 తామర పువ్వులు సేకరించి, వాటిలో ఉత్తమమైన 1000 పువ్వులను మాత్రమే తీసుకునేవారు. కాని ఆ చివరి రోజున ఆశ్చర్యకరంగా కేవలం 999 పువ్వులు మాత్రమే లభించాయి. ఎంత వెతికినా 1000వ తామర పువ్వు దొరకలేదు. ఇదేంటి? ఒక్క తామర తక్కువైంది. ఈ తామరను నేను ఎక్కడ నుండి తీసుకురావాలి అని విష్ణువు ఆలోచించారు. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. అందరూ నన్ను కమలాక్షుడు అని పిలుస్తారు కదా? నా కళ్ళు తామర పువ్వులే కదా. ఒక తామర తక్కువైతే ఏంటి? నాకు రెండు కళ్ళు ఉన్నాయి కదా. ఆ విధంగా ఆలోచించి ఆయన తన ఒక కంటిని బాణంతో తీసి శివుని పాదాల ముందు సమర్పించారు. అదే విష్ణువు యొక్క అద్భుతమైన భక్తి. ఇది భక్త కన్నప్ప భక్తి లాంటిది.